అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. గత ప్రభుత్వ దుర్మార్గపు పాలనలో పతనం అంచుకు రాష్ట్రం, సహజ వనరుల దోపిడీ, అలవిమాలిన అప్పులు, అధిక వడ్డీ రేట్లు, కేంద్ర నిధుల మళ్లింపు, బ్రాండ్ ఆంధ్రకు పూర్వవైభవం తెచ్చే పనిలో ఎన్డీఏ ప్రభుత్వం. ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించిన గవర్నర్ అబ్దుల్ నజీర్ గత ప్రభుత్వ పాలన విమర్శించారు. ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని కొనియాడారు. గవర్నర్ అబ్దుల్ నజీర్ గారి ప్రసంగం నిన్న మొదటి అసెంబ్లీ సెషన్లో ప్రసంగంతో ప్రారంభమైందనమాట. ఆ ప్రసంగంలో భాగంగా నజీర్ గారి ప్రసంగం ఆ రకంగా కొనసాగింది. 11 నిమిషాల ముచ్చటే. 7 నెలల తర్వాత సభకు హాజరైన వైకాపా అధినేత సభలో ఉన్నది కొద్ది నిమిషాలే, ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించాలంటూ ఆందోళన వరకే ఆ సభ పరిమితం చేసుకున్నారు. సైగలతో ఆదేశాలు ఇచ్చి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలను పోడియం వద్దకు పంపిన జగన్ 6 నిమిషాల్లోనే వారిని వెనక్కి పిలిచి సభ నుంచి నిష్క్రమణ. అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ఆటంకం. బడ్జెట్ సమావేశాల తొలి రోజు వైకాపా తీరిది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారికి లక్కీ నెంబర్ అనుకుంటా అండి 11. అందుకే చూడండి, ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుకున్నటువంటి సీట్లు 11. అసెంబ్లీలో తానున్నటువంటి సమయం కూడా, తాను గడిపినటువంటి సమావేశానికి హాజరై తానున్నటువంటి సమయం కూడా 11 నిమిషాలే. అందుకే నాకు డౌట్ వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క లక్కీ నెంబర్ 11 ఏమోనని. చూడండి, లేదంటే ప్రజల యొక్క సమస్యల్ని గాలికి వదిలేసి తను మాజీ ముఖ్యమంత్రి అయినా సరే ఇప్పుడు ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే కదా, ఎమ్మెల్యేగా గెలిచారు కదా, ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అసెంబ్లీ వేదికగా ప్రజల సమస్యని పరిష్కరించే మార్గంగా ఆ ప్రజల సమస్యల్ని అసెంబ్లీలో బహిర్గతం చేయొచ్చు కదా. ప్రజల సమస్యలతో నాకెందుకులే, నాకు నా పదవే ఇంపార్టెంట్, నాకు నా ప్రతిపక్ష హోదానే ఇంపార్టెంట్ అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించినటువంటి తీరు చాలా విమర్శనాత్మకంగా మారిందనమాట. జనసేన కంటే ఒక్క సీటు ఎక్కువ వచ్చిన వారికి దక్కేది పవన్ కళ్యాణ్ గారు అంటున్నారండి. వైకాపాకు ప్రతిపక్ష హోదా రాదు అంటున్నారు. 11 సీట్లు సాధించిన వైకాపాకు 5 ఏళ్లు శాసనసభలో ప్రతిపక్ష హోదా రాదని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తేల్చి చెప్పారు. ఓట్ల శాతం ప్రకారం హోదా కావాలంటే వారంతా జర్మనీ వెళ్లాలని ఎద్దేవా చేశారు.
జర్మనీలో వచ్చిన ఓటింగ్ శాతాన్ని బట్టి రాజకీయ పార్టీలకు స్థానాలు కేటాయిస్తారని, మన రాజ్యాంగం ఆ విధానాన్ని ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ కుదరదని అన్నారు. గవర్నర్ ప్రసంగానికి వైకాపా నాయకులు అడ్డు తగలడం, ప్రసంగ ప్రతుల్ని చించి నినాదాలు చేయడం తీవ్రంగా ఖండించారు. ప్రజలు 11 సీట్లే ఇచ్చారని వైకాపా వారు గుర్తుంచుకోవాలని, వారి తీర్పును గౌరవించి సభకు వచ్చి ప్రజా సమస్యల్ని ప్రస్తావించాలని సూచించారు. అదే కదా కావాల్సింది, ప్రజల సమస్యల్ని ప్రస్తావించాలి కానీ అదేమీ లేకుండా మీ చెత్త నినాదాలు చేసుకుంటే ఎలాగా? ఊబకాయంపై పోరుకు కదులుదాం. 10 నుంచి ప్రముఖులను 10 మంది ప్రముఖులను నామినేట్ చేసిన ప్రధాని మోదీ. ఊబకాయంపై పోరాటానికి చేయూతనందించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 10 మంది ప్రముఖులను నామినేట్ చేశారు. వీరిలో జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా, వ్యాపారవేత్త ఆనంద్ మహీంద్రా, సినీ నటుడు మోహన్ లాల్, భోజ్పురి గాయకుడు నటుడు Nirahua, shooting champion Manu Bhaker, weight lifter Mirabai Chanu, Infosys సహ వ్యవస్థాపకుడు నందన్ నిలేకని, నటుడు ఆర్ మాధవన్, గాయని శ్రేయా ఘోషాల్ వీరందరినీ కూడా ఊబకాయం పోరుకు కదులుదాం అనే దానికి సెలెక్ట్ చేశారండి. సచివాలయాల్లో మిగులు ఉద్యోగులు 15,498 అంటండి. ఆస్పిరేషన్ ఫంక్షనరీగా అవకాశం, ఇంకా మిగిలితే ఇతర ప్రభుత్వ శాఖల్లోకి హేతుబద్ధీకరణపై ప్రతిపాదనలు సిద్ధం చేసిన అధికారులు. బడ్జెట్ సమావేశాలకు ఇక్కడ కార్టూన్ వేశారండి చూడండి. బడ్జెట్ సమావేశాలకు హాజరు కాకూడదని జగన్ నిర్ణయం అంట. ప్రతిపక్ష హోదా వీళ్ళనేం అడుగుతాం సార్, ప్రజల్నే అడుగుదాం, ఎప్పటికైనా సరే ప్రతిపక్ష హోదా ఇచ్చాకే వద్దాం. ఇదే పరిస్థితి. ప్రజలు ఎందుకు ఇస్తారండి ప్రజల సమస్యలను పట్టించుకోకపోతే? అమ్మాయి వసతి భద్రమేనా? తెలుగు రాష్ట్రాల్లో హాస్టళ్ల నిర్వహణ ఇప్పుడు పెద్ద వ్యాపారమైంది. హైదరాబాద్కి అయితే చదువు, ఉద్యోగాల కోసం ఏపీతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి పెద్ద ఎత్తున మహిళలు వస్తుంటారు. దీంతో ఇక్కడ కుప్పలు తెప్పలుగా హాస్టళ్లు వెలిశాయి. విజయవాడ, విశాఖపట్నం, వరంగల్, గుంటూరుకు వచ్చేవారి సంఖ్య గణనీయమే. ఇంటి నుంచి దూరంగా వచ్చాక వారికి సొంతింటిలోని అనుభూతి, భద్రత కల్పించాల్సినవి హాస్టల్లే. ఇవి కొన్ని బాగానే ఉన్నా చాలా చోట్ల వివిధ సమస్యలుంటాయి. చేరే ముందు తనిఖీ చేసుకుని సరైన హాస్టల్ను ఎంచుకోవాలి. అమ్మాయి వ్యాపారాలు చేసే వాళ్ళ గురించి, చదువుకునే వారి గురించి, ఉద్యోగాలు చేసే వాళ్ళకి వసతి గురించి మాట్లాడుతున్నారండి. ముఖ్యమంత్రి సిపిఆర్ఓగా ఆలూరి రమేష్. కలెక్టర్ కార్యాలయాల్లో మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ సేవలు. సీఎం చంద్రబాబు ఆదేశం. ఆర్డీజీఎన్పై ఆర్టీజీఎన్పై సమీక్ష. రాష్ట్రంలో వాట్సాప్ గవర్నెన్స్ సేవలను ప్రజలు విస్తృతంగా వినియోగించుకునేందుకు అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయాల్లో మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ కేంద్రాలను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఇదే పరిస్థితి. శ్రీవారి సేవలో కర్ణాటక హైకోర్టు న్యాయమూర్తి అంట ఆందోళన విరమించి విధులకు హాజరు కండి, న్యాయవాదులకు బార్ కౌన్సిలర్ చైర్మన్ విజ్ఞప్తి. ఆ భూములు మావి కావు, సజ్జల వ్యవహారంలో తప్పించుకునేందుకు అటవీశాఖ ప్రయత్నం. మహాకుంభమేళా ఏర్పాట్లపై అధ్యయనం. ప్రయాగరాజ్లో మంత్రి నారాయణ బృందం 2027 గోదావరి పుష్కరాల కోసం పరిశీలన. ఇది పరిస్థితి. అవసరాలు తేల్చాక నీటి కేటాయింపులు. కృష్ణా బోర్డు అత్యవసర సమావేశంలో నిర్ణయం. తెలంగాణ అభ్యంతరాలకు ఏపీ గట్టి సమాధానం. ఇదే పరిస్థితి. మార్కెట్లో అమ్ముకునే మిరపకే వ్యత్యాస ధర చెల్లింపు. అది పరిస్థితి. నలుగురిని బలి తీసుకున్న విద్యుత్తు. సంపులో పేడ కలియబెట్టేందుకు దిగి ప్రమాదానికి గురైన కార్మికులు. తాడేపల్లిలో వంశీ ఎవరిని కలిశారు? హైదరాబాద్ నుంచి వచ్చినట్లు దర్యాప్తులో వెల్లడి. ఎందుకు కలిశారనే అంశంపై లోతుగా విచారణ. సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి తనకు అనుకూలంగా కోర్టులో వాంగ్మూలం చెప్పించిన తర్వాత వల్లభనేని వంశీ ప్రత్యేకంగా తాడేపల్లి వచ్చినట్లు తేలింది. హైదరాబాద్ నుంచి బయలుదేరి కోదాడ మీదుగా విజయవాడ చేరుకుని తాడేపల్లి వెళ్లి కొందరు కీలక నేతలను కలిసినట్లు పోలీసుల దర్యాప్తులో వెలుగు చూసింది. అక్కడ ఎవరెవరిని కలిశారు, ఎందుకు కలిశారు, వారు ఏమని దిశానిర్దేశం చేశారు అనే దానిపై పోలీసులు దృష్టి సారించారు. ఇది వంశీ కేసు పైన విచారణ జరుగుతూనే ఉందండి. ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి జీవీ రెడ్డి రాజీనామా. ఆమోదించిన సీఎం చంద్రబాబు, ఎండీ దినేష్ కుమార్కు స్థానచలనం. AP fibre net limited MD Dinesh కుమార్పై తీవ్ర ఆరోపణలు చేయడం, తదనంతర పరిణామాల నేపథ్యంలో ఆ సంస్థ చైర్మన్ పదవికి జీవీ రెడ్డి సోమవారం రాజీనామా చేశారు. తెదేపా జాతీయ అధికార ప్రతినిధి పదవికి, పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబుకు లేఖ రాశారు. మీరు నాపై ఉంచిన విశ్వాసానికి, అందించిన మద్దతుకు, నాకు ఈ కీలక బాధ్యత నిర్వహించే అవకాశం కల్పించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తెదేపా మరింత బలంగా ఎదిగి ప్రజాసేవలో ముందుండాలని ఆకాంక్షిస్తున్నాను. ఇకపై పూర్తిగా న్యాయవాద వృత్తిలో కొనసాగుతాను. భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీలోనూ చేరే ఉద్దేశం లేదు అని జీవీ రెడ్డి ఆ లేఖలో పేర్కొన్నారు. ఇది పరిస్థితి.
3 రోజుల పోలీస్ కస్టడీకి వంశీ. జైల్లో బెడ్, వెస్టర్న్ టాయిలెట్ వినియోగానికి కోర్టు ఆమోదం. ఎస్సీ ఎస్టీ ప్రత్యేక న్యాయస్థానం ఉత్తర్వులు. వల్లభనేని వంశీ అక్రమాలపై SIT. Eluru range IG GVG Ashok Kumar నేతృత్వం, సభ్యులుగా ఏలూరు, తూర్పుగోదావరి ఎస్పీలు, డీజీపీ హరీష్ కుమార్ ప్రతిపాదనల మేరకు ఏర్పాటు. ఎక్కడున్నారో, ఎలా ఉన్నారు? ఎస్ఎల్జీసీ సొరంగంలో గల్లంతైన వారి కోసం ముమ్మరంగా గాలింపు, బురదలో కూరుకుపోయారన్న అనుమానాలు. ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలైందండి. ఏపీపీఐఎస్సికి ఈక్విటీ బదిలీకి అనుమతి. గత ప్రభుత్వ దుర్మార్గ పాలనలో పతనం అంచుకు రాష్ట్రం. ఓకే. అగ్రిగోల్డ్ ఆస్తుల పంపిణీకి మార్గం సుగమం. బాధితులకు దక్కనున్న 6,000 కోట్ల రూపాయలు అనుమతించిన నాంపల్లి ప్రత్యేక కోర్టు. ఈడీ నుంచి ఏపీసీఐడికి ఆస్తుల బదిలీ. ఏళ్ల నిరీక్షణ తర్వాత డిపాజిటర్లకు ఊరట. ఇది పరిస్థితి. సభా సమయం జగన్ సంతకం పెట్టారు, కానీ ఆ హాజరు సాంకేతికంగా పరిగణలోకి రాదు. సోమవారం జరిగింది గవర్నర్ ప్రసంగం మాత్రమే కాబట్టి సిట్టింగ్గా రికార్డులోకి తీసుకోరంటున్న అసెంబ్లీ వర్గాలు. తోలు తీరిపోయింది అదవులకి. క్రీడలు, సాంస్కృతిక పోటీలు పెట్టండి. బీఏసీ భేటీలో సీఎం సూచన. కేజ్రీవాల్ నమూనా నడవదని ముందే చెప్పానని వ్యాఖ్య. ప్రజా సమస్యలపై మాట్లాడటానికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ఇవ్వకపోతే మీడియా ద్వారా సమస్యల్ని ప్రస్తావిస్తాం. ప్రస్తావించవయ్యా బొత్స, నీ బొజ్జ పగిలిందా ఇదంటారు జనాలు. సిగ్గురాదని మీకు అసలు. ప్రజలు చీకొడుతున్న జగన్ తీరు మారలేదు. 11 నిమిషాలు ఉండేందుకే ఆయన అసెంబ్లీకి వచ్చింది. షర్మిల గారు మాట్లాడారండి. నిజమే కదా, ప్రజలు చీకొడుతున్నా, థూ అంటున్నా, నోట్లో ఊస్తున్నా సిగ్గులేదు. మాజీ మంత్రి దాడిశెట్టి రాజాకు ఎదురుదెబ్బ. తునిపట్నంలో 30 నుంచి 12కు పడిపోయిన వైకాపా బలం. దూల తీరింది అదవకి. అమ్మ మనసును కష్టపెట్టొద్దు. నేను ఇద్దరు కుమారులను పోగొట్టుకున్నా. నాలా మరే మాతృమూర్తి బాధపడకూడదు. విద్యార్థులకు నన్నయ్య పీసీ హితబోధ. పెన్సిల్ మొనపై శివతాండం అంట. బాబా భలే చెక్కారండి బాబా. కల్తీ నెయ్యి కేసులో రెండో నిందితుడి బెయిల్ పిటిషన్ కొట్టివేత. ఓకే. చంద్రబాబుని కలిసిన దగ్గుబాటి వెంకటేశ్వరరావు. ఆ వీడియోలు ఎందుకు బయటపెట్టారు? ఆ వీడియోలు ఎందుకు బయటపెట్టారు? నా పరువంతా పోయింది. ఆత్మహత్య శరణ్యం. పోలీసులకు వైకాపా నేత శంకర్ నాయక్ బెదిరింపు. నేను స్పా సెంటర్లో దొరికిన వీడియోలను ఎందుకు విడుదల చేశారు? నేను మంచం కింద దాక్కున్న దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. మా కుటుంబం రోడ్డున పడింది. నా భార్య ఆత్మహత్య చేసుకుంటానంటుంది. ఉన్నత స్థాయి నుంచి కేర్ ఆఫ్ ప్లాట్ఫారానికి పడిపోయా. ఇదంతా మీరు ఉద్దేశపూర్వకంగానే చేశారు. చేసినప్పుడు లేదు కానీ వీడియోలు తీసి బయట పెడితే వచ్చిందరా పెచ్చ పుల్క.
పుల్కాగా. శ్రీరెడ్డికి హైకోర్టులో ఊరట, ఓ కేసులో షరతులతో ముందస్తు బెయిల్. అసలు ఇవ్వకూడదండి బాబు. ఓ అందరి చేత జుబుకు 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 జుబుకు. జనసేన ఆవిర్భావ సభ నిర్వహణకు కమిటీల నియామకం అంటండి. మరొక వార్త, గర్భిణులు బాలింతలకు సైబర్ నేరగాళ్ల ఎర. కేంద్ర పథకం సాయం వస్తుందని ఫోన్ కాల్స్, వాట్సాప్ కాల్లో సీఎం చంద్రబాబు బొమ్మతో మాయ. ఆన్లైన్ యాప్ ద్వారా సిగరెట్లు, వస్తువులు కొనుగోళ్లు. వైద్య ఆరోగ్య శాఖను అప్రమత్తం చేసిన బాపట్ల పోలీసులు. బాబోయ్, వీళ్ళు సైబర్ నేరగాళ్ళు ఎవరిని వదలట్లేదుగా. పిఎం కుసుమ్ మినీ ప్రాజెక్టులకు అనుమతి. జిల్లాల వారీగా టెండర్లు పిలవనున్న ఇంధన శాఖ. వాటి ద్వారా 3700 మెగావాట్ల విద్యుత్ అందుబాటులోకి. ఓకే. పెట్రోల్ బంకుల్లో నకిలీ చిప్పులు, పలుచోట్ల కొలతల్లో తేడాలు, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీల్లో వెలుగులోకి. ఆకస్మిక దాడులు కొనసాగుతాయి. డీజీ హరీష్ కుమార్ గుప్తా. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ప్రజా సమస్యలపై రాజీ లేని పోరాటం. పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో సమావేశంలో వైఎస్ జగన్ పునరుద్ఘాటన. క్షేత్రస్థాయిలో ఈ ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత. టీడీపీ ఇస్తామన్న పథకాలన్నీ మోసాలుగా మిగిలాయి. మనం యుద్ధరంగంలో విన్నాం. విజయం దిశగా అడుగులు వేయాలి. ప్రజలకు తోడుగా వారితో ఉంటే గెలుపు సాధించినట్లే. వారి తరపున గొంతు విప్పే విషయంలో ఎక్కడా తగ్గాల్సిన అవసరం లేదు. ప్రజలతో ఉంటూ గెలుపు సాధించండి. గెలుపు సాధించిన తర్వాత ప్రజల్ని తొంగలో తొక్కండి. పెచ్చన డాష్గా. 10 సూత్రాలతో స్వర్ణాంధ్ర సాధన. బడ్జెట్ సమావేశాల తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ జస్టిస్ నజీర్ ప్రసంగం. 8 నెలల్లోనే 6.5 లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చాం, ఇది చెప్పారు. కానీ వాళ్ళ గురించి మాట్లాడింది చెప్పల. హోదా ఇవ్వాల్సిందే. అసెంబ్లీ బయట మీడియాతో వైఎస్ఆర్సీపీ నేతలు బొత్స, పెద్దిరెడ్డి. వాళ్ళ బొంద వాళ్ళ పాడే. మీడియా పైన రెడ్ బుక్ రాజ్యాంగం. ప్రశ్నించే గొంతులు నొక్కేస్తున్న కూటమి ప్రభుత్వం. ప్రధాన టీవీ ఛానల్స్ను నోటీసులు ఇవ్వకుండా బహిష్కరణ. తమ లోపాలను ఎత్తి చూపుతారనే భయంతో ఆంక్షలు అంటండి. GV Reddy out. AP fibre net chairman పదవికి రాజీనామా. అవుట్ ఏముంది, ఆయనే అవుట్ అయ్యాడు స్వామి. మార్చి 21 వరకు అసెంబ్లీ సమావేశాలు అంటండి. దిగజారిన ప్రజాస్వామ్యం, బరితెగించిన టీడీపీ నేతలు. అబ్బా, ఉద్యోగానికి ఇంటర్న్ బాట.
హోదా ఇవ్వాల్సిందే, ప్రజా సమస్యలపై రాజీ లేని పోరాటం. పచ్చి అబద్ధాలు చెప్పించారు. హామీల అమలుపై గవర్నర్ ప్రసంగంలో ఎక్కడా స్పష్టత లేదు. రోజా. ఆహా, గవర్నర్ ప్రసంగాన్నే విమర్శించేంత స్థాయి రోజక్క అనేది పిచ్చ పుల్క. స్కిల్ లేని పట్టభద్రులకు ఉద్యోగాలు నిల్. 42.6% మందికి అవకాశాలు. గతం కన్నా తగ్గిన నైపుణ్యాలు. 10 లక్షల మందిపై అధ్యయనం. దక్షిణాది కన్నా ఉత్తరాది మెరుగు పురుషులతో మహిళలు పోటాపోటీ. ఓకే. బెల్ట్ షాపులు ఉన్నాయి, వాటిని ఉపేక్షించొద్దు, అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశం. దిగజారిన ప్రజాస్వామ్యం అంతా బరి తెగించిన టీడీపీ నేతలంట. అమ్మమ్మ ఎన్ని అసత్య ప్రచారాలు రా సాక్షా. జగను అంతే నువ్వు అంతేనా సాక్షమ్మ? కూటమి సర్కార్ రాజకీయ కూల్చివేతలు షురు. నర్సీపట్నంలో వైఎస్ఆర్సీపీ నాయకుని భవనం కూల్చివేత. అక్రమంగా కడితే కూల్చివేయక ముద్దెట్టుకుంటారా పిచ్చి డాష్లారా. ఇవి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు అంటే ఒక్కసారి చూద్దాం.
ఈ సభని ప్రారంభించి.
60 days tension. జగన్ను భయపెట్టిన అనర్హత వేటు. పరుగు పరుగున సభకు హాజరు. ఆర్టికల్ 109/4లో 60 రోజులు గైర్హాజరు నిబంధన. ఆ లెక్క చూసుకున్నా ఇంకా చాలా గడివే ఉంది. ఈ సెషన్కు రాకుండా 43 రోజులే గైర్హాజరైనట్లు. సోమవారం సభకు వచ్చినా రానట్లే. గవర్నర్ ప్రసంగం లాంఛనప్రాయం. జగన్ జర్మనీకి వెళ్ళాలి. ఫైబర్ నెట్ పోస్టులు కట్టంట. వంశీ అక్రమాలపై సిట్. జనం చీకొడుతున్నా జగన్ మారలేదు. మిర్చి క్వింటా 11,781 రూపాయలు అంటండి. మిర్చి రైతుకు న్యాయం చేసింది కూటమి ప్రభుత్వమే. సూపర్. ఇవండి 3 మెయిన్ పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.